అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. కైకలూరు దానగూడెం. అసలు కైకలూరులో దానగూడెంలో ఏం జరిగింది, ఇక్కడున్న సమస్య ఏమిటి, దీన్ని ఎలా ప్రజల ముందు పెట్టారు, ఎవరు తీసుకొచ్చారు? యాక్చువల్గా అక్కడ దానగూడెం అనేటువంటి ఒక ఏరియాలో మాలలు అనేటువంటి ఎస్సీ కమ్యూనిటీ అక్కడ నివసిస్తున్నారు. వీళ్ళ మీద కాపులు దాడి చేశారు, కర్రలతో కత్తులతో. ఎలా దాడి చేశారు, వాళ్ళ యొక్క ఈగో ఎలా హర్ట్ అయింది, లేకపోతే వీళ్ళకి ముందు నుంచి ఏమన్నా గొడవలు ఉన్నాయన్నది ఎవరికి తెలియదు. కానీ ఈ కాపులు అనేవాళ్ళు మాలల మీద దాడి చేశారు. ఒక అజయ్ అనేటువంటి ఒక కుర్రవాడిని కత్తితో పొడిచారు. అసలు ఈ సమస్య ఎవరికి తెలియదు, ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాలేదు. అదేవిధంగా ప్రింట్ మీడియాలో కూడా ఏ పేపర్లో కూడా ఈ ఇష్యూని ఎవరూ అడ్రస్ చేయలేదు. మొట్టమొదటిసారిగా ఈ ఇష్యూ ఎప్పుడైతే ప్రశ్న టీముకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందో వెంటనే ప్రశ్న టీం రావణ్ అండ్ వాళ్ళ టీం గ్రౌండ్కి వెళ్ళేసి వీళ్ళు అక్కడ రిపోర్ట్ చేయటం జరిగింది. దాన్ని మొత్తం ఆ ఇష్యూను టేకప్ చేసి వీళ్ళు ప్రపంచం ముందు పెట్టారు. ఇప్పుడు చాలామంది కులం లేదు లేదు అంటున్నారు కదా, అసలు కుల వివక్ష అనేది ఎక్కడుంది అని అంటున్నారు. 2025లో the best example east and west Godavari, అందులో ఈ కైకలూరు, అదేవిధంగా ఈ దానగూడెం. మొట్టమొదటిసారిగా మనము ఈ ఇష్యూని తీసుకొచ్చి బయటపెట్టి ప్రపంచానికి తెలియజేసినటువంటి ప్రశ్న టీముని మనం అభినందించాలి. ఎందుకంటే వీళ్ళు చాలా నిష్పక్షపాతంగా ఏ ఒక్క కులం కానీ మతం కానీ అదేవిధంగా ప్రాంతం ఇలాంటి ఏమి చూడకుండా నిష్పక్షపాతంగా ఏది జరిగినా, అది అగ్రకులాలు తప్పు చేసినా, అదేవిధంగా ఎవరైతే లోలో ఉంటారో లో క్యాస్ట్ ఎవరైనా కానీ దానికి సంబంధం లేకుండా వీళ్ళు ఈ యొక్క ఎనీ ఇష్యూని తీసుకొచ్చి మీడియా ప్రపంచానికి తెలియజేస్తున్నారు. వీళ్ళని మనం అభినందిస్తూ ప్రశ్న టీముని, అదేవిధంగా రావణ్ని వాళ్ళ యొక్క టీముని అభినందిస్తూ అసలు కైకలూరు దానగూడెంలో ఏం జరిగింది అన్నది కొంచెం మాట్లాడదాం. యాక్చువల్గా అక్కడ కైకలూరు లాస్ట్ ఇదే మంత్ 5th జరిగింది. అది ఆ ఇష్యూ జరిగితే ఎవరికి తెలియదు, ప్రశ్న టీం బయట పెట్టిన దాకా ఎవరికి తెలియదు ఈ ఇష్యూ ఇక్కడ జరిగింది, మాలల మీద దాడి చేశారు అని. సో ప్రశ్న టీము ఎప్పుడైతే బయట పెట్టిందో ఇది పెద్ద వైరల్ అయింది. అసలు ఏం జరిగింది అక్కడ, వీళ్ళ మీద దాడి చేయాల్సినంత అవసరం కాపులకి ఏమొచ్చింది అంటే, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న గవర్నమెంట్ కూడా వీళ్ళే, కూటమి గవర్నమెంట్. దీంట్లో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. అక్కడ దాడి చేసినటువంటి వ్యక్తులు కూడాను వీళ్ళకి రిలేటెడ్ అయినటువంటి పర్సన్సే, జనసేన కార్యకర్తలే వీళ్ళ మీద దాడి చేశారు.
అక్కడ అజయ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి రేషన్ తీసుకొచ్చేదానికి వాళ్ళకు ఒకటే రోడ్డు ఉంటుందంట, ఆ రోడ్లో వెళ్తున్నారు వీళ్ళు. అదే రోడ్లో వినాయక నిమజ్జనానికి ఊరేగింపుగా వినాయకుడిని తీసుకొస్తున్నారు. తీసుకొస్తూ ఉంటే డీజేతో సాంగ్స్ పెట్టుకొని కుర్రాళ్ళు కాబట్టి చాలా ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఎవరైతే ఈ అజయ్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ బండి మీద వెళ్తూ సైడ్ ఇమ్మని చెప్పి కావాలా హార్న్ కొట్టారంట. హార్న్ కొడితే మరి అంత సౌండ్లో ఎవరైనా హార్న్ కొడతారు. మామూలుగా వెళ్ళినా బండి మీద వెళ్ళేటప్పుడు హార్న్ కొడతారు. మీరు పక్కకి వెళ్ళండి పక్కకి వెళ్ళండి అని అనరు కదా ఎవరు కూడా. ఈ హార్న్ కొట్టడం అన్నది పెద్ద ప్రాబ్లం అయింది. వాళ్ళ ఈగో హర్ట్ అయింది అక్కడ, కాపుల యొక్క ఈగో హర్ట్ అయింది. హర్ట్ అయ్యి దుర్భాషలాడుతూ వీళ్ళని, మీరు మాలోళ్ళు, మీరు మమ్మల్ని పక్కకు పొమ్మంటారా, మీకు ఎంత ధైర్యం, మీరెంత, మీ బతుకులెంత, ఇలాంటి దుర్భాషలు అన్నమాట. కమ్యూనిటీ అంటే క్యాస్ట్ని ఉద్దేశిస్తూ, కులాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడేటువంటి మాటలు ఇవన్నీ. ఇలా మాట్లాడి ఆ కుర్రోని, అజయ్ అనేటువంటి కుర్రాన్ని పట్టుకున్నారు వీళ్ళు. పట్టుకుంటే అతనితో కూడా ఉన్నటువంటి ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు పారిపోయారు. ఇతన్ని పట్టుకొని లోపలికి లాక్కెళ్ళేసి ఆ జనాల్లోకి విపరీతంగా కొట్టారు, విచక్షణారహితంగా కొట్టారు అతన్ని. కొట్టి కత్తితో పొడిచారు అతన్ని. కత్తితో పొడిచిన వెంటనే ఆ తోవలో వెళ్తున్నటువంటి వాళ్ళ ఊరు అతను సంజయ్ అనేటువంటి ఒక కుర్రవాడు, వీళ్ళ ఫ్రెండే అతను. వెళ్తూ ఏందో ఇక్కడ ఏదో గొడవ జరుగుతుందనేసి ఇతను లోపలికి వెళ్ళి చూసేలేక ఈ పర్సన్ ఉన్నాడు, అజయ్ అనేటువంటి పర్సను. కత్తిపోటు అయిపోయి ఉంది, బ్లడ్ కారుతుంది. అప్పటికి కూడా వీళ్ళు కొడతానే ఉన్నారు అతన్ని. ఇతను వెళ్ళి అడిగారు వాళ్ళని. అడిగిన వెంటనే వాళ్ళు ఇతని మీద కూడా విచక్షణారహితంగా దాడి చేసి ఇతన్ని గాయపరిచారు. అదేవిధంగా ఇతను ఏం చేశాడంటే బయటకు వచ్చి వాళ్ళ నుంచి తప్పించుకొని బయటకు వచ్చి వాళ్ళ రిలేషన్కి ఫోన్ చేసి, రిలేటివ్స్కి, వాళ్ళ ఫాదరు మదరు ఇంకా వేరే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని పిలిపిస్తే వాళ్ళ అక్క వచ్చింది. వాళ్ళ అక్క వచ్చి వాళ్ళని బ్రతిమాలినా కానీ వాళ్ళు ఎలాంటి కనికరం చూపకుండా వాళ్ళ అక్క మీద మహిళ అనేటువంటి చూడకుండా వాళ్ళ అక్కను కూడా కొట్టారు పట్టుకొని. ఆమె మీద కూడా విచక్షణారహితంగా దాడి చేసి ఆమెని గాయపరిచారు. సరే, చివరికి ఎలాగలాగా వాళ్ళ రిలేషన్స్ వచ్చారు, అతన్ని తీసుకొని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడ ఇంత జరుగుతున్నా కానీ అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. బాలు అనేటువంటి ఒక కుర్రాడు వెళ్ళి పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, సార్ అతను చచ్చిపోయేటట్టున్నాడు ఆ అబ్బాయి, కొంచెం మీరు హెల్ప్ చేయండి సార్, వాళ్ళని కొంచెం ఆపమనండి అంటే పోలీస్ వాళ్ళు అసలు స్పందించలేదంట. ఇది చాలా ట్విస్ట్ ఇది. అంటే ఇక్కడ న్యాయం, ధర్మం అనేటువంటివి ఇక్కడ లేవు భారతదేశంలో. ఈ భారతదేశంలో న్యాయం కానీ ధర్మం కానీ డబ్బున్న వాళ్ళకి, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తాయి తప్ప ఒక పేదవాడికి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి వాడి దరిదాపులకు కూడా రావు అవి. అక్కడ ఏం చేశారు, ఈ బాలు అనే అంటే కుర్రవాడు వెళ్ళి పోలీసులతో మాట్లాడుతుంటే ఈ కాపులైతే ఎవరైతే ఉన్నారో జనసేన నాయకులు వెంటనే వచ్చి పోలీసు వాళ్ళ చేతిలో ఉన్న లాఠీని లాక్కొని, ఒరే ఈడు కూడా మలనా కొడుకేరా, వీడిని తన్నండ్రా అన్నారంట. అంటే అతని మీద కూడా విచక్షణారహితంగా దాడి చేసి అతన్ని గాయపరిచారు. సో ఇక్కడ బై లక్ ఏంటంటే ఎవరు చనిపోలేదు, గాయాలతో బయటపడ్డారు. అదేవిధంగా ఆ అజయ్ అనే కుర్రవాడికి తీవ్ర గాయాలయ్యే హాస్పిటల్లో ఉన్నాడు, మిగతా వాళ్ళు కూడా హాస్పిటల్లోనే ఉన్నారు. ఇతను అజయ్ అనేటువంటి కుర్రవాడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, బహుశా ప్రాణాపాయం అయితే లేదు. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది, రక్షక భటులు అనేటువంటి ఈ పోలీసు వాళ్ళు అక్కడ అంత సంఘటన జరిగి కళ్ళ ముందే మనిషి చనిపోయే ఆ స్థితిలో ఉంటే కాపాడాల్సింది పోయి ఎలా వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు అన్నది కూడా ఒకసారి ప్రజలు ఆలోచించాలి. ఒక ఎస్సీలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు అంటే, ముఖ్యంగా ఎస్సీలు అంటే ఎందుకో చాలా చిన్న చూపు గవర్నమెంట్లకి. అది ఎవరున్నా కానీ, any government, not only Telugu Desam కాదు, ఆడ YCP or BJP or whatever it is, A party వాళ్ళైనా కానీ ఎస్సీ మాలల్ని ఒక ఓట్ బ్యాంకుగానే చూస్తారు తప్ప వాళ్ళకి అప్లిఫ్ట్ చేయాలన్నటువంటి ఆలోచన ఎవరికి ఉండదు. దేశ అభివృద్ధిలో వీళ్ళని భాగస్వామ్యం చేయాలన్నటువంటి ఆలోచన ఎవరికీ ఉండదు. ఇది ప్రజలు కూడా ఆలోచించాలి. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, అక్కడ మెయిన్ చేయించినటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ విక్టిమ్స్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ ముక్త కంఠంతో చెప్తున్నారు. ఏమని? చేయించింది జనసేన నాయకుడు కొల్లి బాబీ అంట ఆయన పేరు, ఇతనే చేయించాడు, దగ్గరుండి మా మీద దాడి చేయించాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. బహుశా వీళ్ళకి ఇంటర్నల్గా ఏమైనా గొడవలు ఉన్నాయి ఏంటన్నది అది బయట రాలేదు. దాడి చేయటం అయితే జరిగింది వీళ్ళ మీద, ఒక కుర్రోడిని కత్తితో పొడవటం జరిగింది. ఇదంతా కూడా పోలీసులు అలా నిమ్మక నీరెత్తినట్టుగా ఒక షో చూసినట్టుగా చూస్తున్నారంట. అక్కడ వీళ్ళు ఎట్టి పరిస్థితులు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వలేదు పోలీసు వాళ్ళు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించినటువంటి కుర్రవాళ్ళు, నాయకులు, జనసేనకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కడ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వలేదు. అదేవిధంగా ఈ కొల్లి బాబీ అనేటువంటి వ్యక్తి కూడాను అక్కడ స్థానిక ఎమ్మెల్యే అయితే ఎవరైతే ఉన్నారో కామినేని శ్రీనివాసరావు గారికి అత్యంత సన్నిహితుడు అంటే ఈయన. ఇతని మీద చాలా చాలా ఇవి ఉన్నాయి.
అభియోగాలు ఉన్నాయి. ఇసుక దందా అంట ఇవన్నీ చాలా చెప్పారు మీడియాలో, నేను విన్నాను, చూశాను అవి. సో దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. అలాంటప్పుడు ఇతన్ని వీళ్ళు చర్య తీసుకోవటం అన్నది అసలు జరగని విషయం. అది మనం చూస్తూనే ఉన్నాం చాలా కేసులు. ఒక ఎస్సీ ఎస్టీ బీసీల మీద అయితేనే వీళ్ళు చాలా సీరియస్గా ఆ కేసును టేకప్ చేసుకుంటారు, వెంటనే దాని మీద విచారణ చేసి కఠినమైన శిక్షలు పడేలాగా చూస్తారు. అదే ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండి డబ్బున్న వాళ్ళని అయితే వీళ్ళు దాన్ని వాళ్ళ దరిదాపులు కూడా వెళ్ళరు, వీళ్ళు తూతూ మంత్రంగా చేస్తారు అవన్నీ. ఈ ఎవరైతే ఈ కొల్లి బాబీ ఉన్నాడో, ఎవరైతే ఈ విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళు చెప్పే మాటల్లో ఇది కొల్లి బాబీ చేయించాడు, మాకు దగ్గరుండే మమ్మల్ని కొట్టించాడు. హార్న్ కొట్టడం తప్పు ఎలా అవుతుంది? ఒకసారి గవర్నమెంట్లు కూడా ఆలోచించాలి. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఎస్సీల మీద ఎవరైనా దాడి చేసి లేకపోతే వాళ్ళని ఆ కులం పేరుతో కానీ దూషిస్తే, ద్వేషిస్తే నేను ఊరుకోను, తొక్కుబెట్టి నార తీస్తాను, తాట తీస్తాను అన్నాడు. మరి ఇప్పుడు ఏడి? బహుశా పవన్ కళ్యాణ్ గారు కొంచెం మెమరీ లాస్ అయి ఉండొచ్చేమో, మేబీ ఆయన చెప్పిన గుర్తుండకపోవచ్చు, అందువల్ల ఇప్పుడు చేయలేక కూడా ఉండొచ్చు ఆయన. ఏదేమైనా కానీ ఇలాంటి సంఘటనలు జరగకూడదని కోరుకుందాం. ఎస్సీలు అంటే తక్కువేం కాదు, మీరేమి ఎక్కువేం కాదు. ఒకసారి చరిత్ర చదివితే ఎవరు ఏంటన్నది అందరికీ తెలుస్తుంది. దయచేసి ఇలాంటి సంఘటనలు జరగకూడదని మనం కోరుకుందాం. ఇది ఎస్సీల మీద దాడి కాదు, త్రోవాట్ ఈ భారతదేశం దాడి లాంటిది. ఎందుకంటే ప్రపంచం చూస్తూ ఉంది. ఇక్కడ దరిద్రం ఏంటంటే కులాలు, మతాలు. ఒకప్పుడు కులం మీద బతికారు రాజకీయ నాయకులు, ఈరోజు మతం మీద బతుకుతున్నారు, మతాన్ని రెచ్చగొడుతున్నారు, హిందువులని, ముస్లిమ్స్ అని, క్రిస్టియన్స్ అని. ఒకసారి అందరూ ఆలోచించండి. ఆలోచించి ఈ యొక్క ఎవరైతే ఇలాంటి కొల్లి బావి లాంటి వాళ్ళు ఇలాంటి సంఘటనలు చేసే వాళ్ళని, ఈవెన్ పార్టీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ, ఎవరైనా కానీ ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించకూడదు. వీళ్ళు సమాజానికి చీడపురుగు లాంటి వాళ్ళు. వీళ్ళు ఇలాంటి వాళ్ళని ఎంత దూరంగా ఉంచితే సమాజానికి అంత మంచిది. బహుశా మీకు అడ్వాంటేజెస్ ఉండొచ్చు వాళ్ళ ద్వారా, కానీ సమాజానికి పెద్ద డిసడ్వాంటేజ్గా మారుతారు వీళ్ళు, ఒక తీవ్రవాదుల్లాగా మారుతారు. ఒక కమ్యూనిటీ మీద దాడి చేయించటం ఏంటి? ఇది చాలా శోచనీయం. ఇది మీరు ఎస్సీలు అంటేనే చాలా చులకనగా ఉంది మీకు, ఎవరికి? ఈ అగ్రకులాల వాళ్ళకి. సోకాళ్ళు అగ్రకులాలు అందరూ చరిత్ర చదువుకుంటే మీరంతా ఎవరన్నది కూడా మీకు తెలుస్తుంది. You are also Shudras అంటే you are also untouchabilities, మీరు కూడా అంటరాని వాళ్ళలాగే మనుస్మృతి ప్రకారం. అందుకని ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఇలాంటి సంఘటనలు జరగకూడదని మనం కోరుకున్నాము. మును ముందు ఇలాంటివి జరగకూడదు, అందరూ బాగుండాలి.
సో ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చోటానికి మెయిన్ కారణం ఏంటి బ్రదర్? ఎందుకు కూర్చున్నారు ఇక్కడ మీరు?
వాళ్ళు ఏంటంటే అన్న, కొల్లి బాబీ అనే వ్యక్తి డ్రోన్లు వదులుతున్నాడు అన్న మా ఊరి మీద.
డ్రోన్లా?
డ్రోన్లు వదులుతున్నాడు. డ్రోన్లు వదిలి మేము జనం ఎక్కువ లేకపోతే వాళ్ళు మా మీదకి దాడికి సిద్ధమవుతున్నారు.
మాల నా కొడుకు నన్న వాడిని బతకనియొద్దు, తలకాయలు తీసేయండి నా కొడుకుని ఈ రోడ్డు అంటే వెళ్తా అన్నారు.
మాట్లాడుతుంటే ఈడు మాల కొడుకు ఈయన వేసిండ్రని నన్ను వెంటనే మెడచుకొని
మాల కొడకలారా, మాల లంజిల్లారా, మిమ్మల్ని నరికేతం సంకేతం తిట్టారు.
జనం నుంచి తప్పకుండా తప్పకుండా వచ్చాను. అప్పటికే పొడి చేసాడు. అందరూ రాడ్లు కత్తులు అసలు ఒక రకంగా అన్ని ఆయుధాలు మారణాయుధాలు.
ఏంటి మీరంటే ఎందుకంత పగ?
మాలంటే గట్టలా, అటు వెళ్తాం మేము గట్టలా. ఇక్కడి నుంచి ఆ మాలనా కొడుకు మాల ఎవడైనా సరే మా రోడ్డు అంటే తిరిగితే ఇక్కడి నుంచి మీ సంగతి చూద్దాం నా కొడలారు అన్నాడు.
ఏ పార్టీ ఆడు బాబీ గాడు?
బాబీ కూడా జనసేన. పిల్లోని హాస్పిటల్ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళ మా దారి చెరువు గట్లాంటి తీసుకెళ్ళాము పిల్లోని అబ్బాయి అజయ్.
కులభావన తెచ్చుకోండి, కులభావన తెచ్చుకోనైనా నన్ను గెలిపించండి అని మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, are you not responsible? మీరు కాదా ఇలాంటి మాటలు మాట్లాడి రెచ్చగొట్టింది?